జ్యోతి
ఏండి వచ్చేసారా?
వచ్చాను.
సరే, ఏమైనా తినడానికి తీసుకొస్తాను.
ఏ నాకెందుకు వద్దు పెడతావు, నువ్వెంత తింటావు? అందుకే కూడా తెచ్చేస్తాను, నేను వెళ్ళిపోతాను. నవ్వుతుంది ప్రతి దానికైతే. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఏట్రా ఈడు ఎప్పుడు అలా ఆవిడని ఏదో ఒకటి అనుకుని ఉంటాడు, వీడికి ఏం పని లేదా అని అనుకుంటుంటారేమో. మాకు అదో సరదా అండి. మా ఆవిడని ఏదో ఒకటి అనకపోతే నాకు ఉండబుద్ధి లేదు, అది నన్ను ఏదో ఒకటి అనకపోతే నాకు అసలు ఉండబుద్ధి లేదు. ఇద్దరికిద్దరు ఒకలాంటి వాళ్ళమే. కాకపోతే ఏదో ఒకటి అలాగా కమ్మేసుకోకపోతే అది తిందండి. అది నేను ఏదో డ్యూటీకి వెళ్ళిపోతాను, ఇంట్లో ఆడవాళ్ళ కష్టాలు తెలిసినవే కదా మనకి. బట్టలు ఉతుక్కోవడం అని, వంట వండుకోవడం అని, ఏవేవో బోల్డ్ పనులు ఉంటాయి, పిల్లల పనులు అవన్నీ వాళ్ళే చూసుకుంటారు. కాబట్టి తిండి మీద దృష్టి పెట్టరు వాళ్ళు. అది నాకు తెస్తానంటే దాంతో రెండు తినిపించాలి, మనం ఒకటి తినాలి. ఎందుకంటే మనం ఏదో ఒకటి తింటుంటాం బయట, అది ఇంట్లో తినరు ఆడవాళ్ళు. కాబట్టి కొద్దిగా వాళ్ళకి ఈ రకంగా కొద్దిగా తినిపించే ప్రయత్నం చేద్దాం మనం.
ఏండి ఇదిగోండి, ఇది తినండి పప్పు అంట.
ఇందా
మీరు తినండి, నేను తింటాను.
అలా ఆ పక్కకి వెళ్ళి తింటే గొంతులో ఉండిపోద్ది, తిని పర్లేదు.
పక్కకి వెళ్ళి తినాల్సిన అవసరం నాకేం వచ్చింది నా ఇంట్లో? ఏదో ఒకటి అనాలని అనడం కానీ
లేదు, తిను.
ఏం పర్వాలేదు.
నేను ఇప్పుడే బజ్జీలు తిన్నాను.
ఇదిగోండి, మీరు తినండి, టీ పెట్టుకుని వస్తాను.
అంతే ఫ్రెండ్స్, ఏదో రకం కాస్త తినిపిస్తే మనం ఆడవాళ్ళకి, వాళ్ళు కొద్దిగా ఆరోగ్యంగా ఉంటే మనం శుభ్రంగా ఉంటాం, లేకపోతే మన పని అయిపోయినట్టే. కొద్దిగా అదేడితే తెస్తున్నావు.
పక్కింటి ఆవిడ ఏదో ఇచ్చింది లేండి. ఏమండి ఇదిగోండి, ఈ కూర తినండి, నేను వంట చేసుకుని వస్తాను, సరేనా?
ఇది మా ఆవిడ వండిందే, పక్కింటి ఆవిడ ఇచ్చింది అయితే కాదు. కానీ వీళ్ళ ఈగోని ఎలా హర్ట్ చేస్తున్నా చూడండి.
బాబా ఏమున్నది కర్రీ, ఆహాహా, ఏ మహాతల్లి వండిందో కానీ అద్భుతంగా వండిందే కర్రీ.
ఏంటండి
ఎవరు చేశారు కదా, అద్భుతంగా వండారే బాబు. నిజంగా ఈ కూర వండిన వాళ్ళు ఎవరు కొట్టుకుంటారో వాళ్ళు గొప్ప అదృష్టవంతులే నిజంగానే. బాబ్బబ్బా, ఏమి ఉన్నదే కూర.
అది నేను చేసిందే కానీ పక్కింటి ఆవిడ ఇచ్చిందేమో అని తెగ పొగిడేస్తున్నారు.
నువ్వు చేసిందా?
తినండి, నేను చేసిందే.
మరి
ఓ తెగ పొగిడేస్తున్నారు.
మరి ఎందరు కప్పుతో తెచ్చావే? ఎలా హట్ అయింది? నిజం చెప్పేసి వెళ్ళిపోతుంది. అదండి ఈ ఆడాలతోని, ఇంకా అందరూ కాదులేండి, మా ఆవిడతోని మేము ఎలాగ సరదాగా ఉంటామండి ఎప్పుడూని. ఓకేనండి, thank you, please subscribe.